నా పేరు దస్తగిరమ్మ అండి. నేను హైదరాబాద్ చిక్కడపల్లి నుంచి వచ్చాను. నా వయసు 72. ఈ నడుము, ఈ కాలు, ఈ తొడ ఎడమ పక్కకు ప్రాబ్లం ఉంటే ఇక్కడికి మొయినాబాద్ ప్రకృతి ఆశ్రమానికి వచ్చినాను. వచ్చి జాయిన్ అయినాను.
హాస్పిటల్ ఇదంతా.
నేను సెల్లులో చూసే వచ్చినానమ్మా.
యూట్యూబ్‌లో చూసి వచ్చారు. మీరు.
నేను కొంచెం నొప్పి ఎక్కువగా ఉంటే వాళ్ళే నా రూమ్కి వచ్చేసి చేసినారమ్మా వాళ్ళే.
ఫిజియోథెరపీ కూడా అంతేనా?
ఫిజియోథెరపీ, వెయిట్ లాసు, ఇవన్నీ, భోజనము అన్నీ ప్రతిదీ, లిక్విడ్లు ఏదైనా సరే అన్నీ రూమ్కే వచ్చి తీసుకొచ్చి ఇచ్చారమ్మా.
హ్మ్. రూమ్‌కే వచ్చి రూమ్‌కే వచ్చి.
బీపీ చెకప్ కూడా రూమ్లోకి వచ్చింది. సివియర్గా ఉండే వచ్చినానమ్మా నేను.
ఇప్పుడు ఎన్ని రోజులకి జాయిన్ అయ్యారిక్కడ?
ఇక్కడ 21 రోజుకు జాయిన్ అయినానమ్మా.
ఆ!
అయినాను. నాకు మంచిగా ఒక 3 భాగాలమైన తగ్గిందమ్మా.
లాగా చెప్పండి.
అమ్మో ఇక్కడ చాలా ఒక్కర్లే కాదు, నేను ఒక్కదాన్నే కాదమ్మా, అందరు వచ్చిన వాళ్ళు అది అయిపోయి డేట్లు అయిపోయి ఇంటికి పోయే అందరూ మంచిగా ఉంది మంచిగా ఉందనే పోతున్నారు.
హ్మ్.
మంచిగా ఉంది. నాకు 3 భాగాలు తగ్గిందమ్మా.
హ్మ్.
నాకు 3 భాగాలు తగ్గింది. సంతోషం, నాకు ఆనందంగా
ముందు నడవడము కష్టంగా ఉండేదా? ఈజీగా ఉండేదా?
ఉండేది. అట్లనే అంత ప్రాబ్లంతో వచ్చినాను మా బాబును పట్టుకొని.
హ్మ్.
ఇప్పుడు పర్వాలేదమ్మా,
ఇప్పుడు కొద్దిగాన నడవగలుగుతారా ముందుతో పోలిస్తే?
నడుస్తాను. అప్పుడు ఇద్దరు ఆయిల్ మసాజ్కి ఒక్కదానికి అక్కడికి పోతుంటే అప్పుడు ఇద్దరు పిల్లలు వచ్చి పట్టుకొని పోయి చేపించుకొని వస్తుండే నన్ను.
హ్మ్.
అట్లా
కానీ ఇప్పుడు కొద్దిగా నడవడానికి ముందు కన్నా బావుంది.
నా కొద్దిగా ఏమి నేను ఇగో ఇట్లా పట్టుకొని నేను ఒక్కదాన్నే నడుస్తాను.
ఇప్పుడు ఆ ప్రాణాయామ మెడిసిన్ అవన్నీ కూడా చెప్పిన భోజనం అవన్నీ ఇంటి దగ్గర కూడా మీకు బానే అనిపించిందా? భోజనం అదంతా తినడానికి కూడా?
నాకు లిక్విడ్స్
లిక్విడ్స్ అది ఉన్నప్పుడు కళ్ళు తిరగడం కానీ అట్లా ఏమన్నా అనిపించిందా?
అంటే కొంచెం కళ్ళు తిరగడం ఏం కాదు, కానీ ఆకలి అసలు ఏమి ఉండేదేం కాదు, బాగానే అనిపించింది.
బానే అనిపించింది అపిటైట్ అది చేసినప్పుడు.
కానీ ఇట్లా బాత్రూమ్ దానికి పోతికినా కొంచెం ఊరికి ఏదో గుమ్ అనేసి అట్లా కొద్దిగా. మామూలుగా అయితే ఆకలి అనే మాటే లేదు.
ట్రీట్మెంట్ ఇది చేస్తున్నా కూడా ఆకలేమి ఉండేది కాదు.
ఏం ఇంతవరకు కూడా లేదు. దగ్గర దగ్గర నేను 15-16 రోజుల నుంచి లిక్విడ్ల మీదనే ఉన్నాను. ఇంతవరకు 2 రోజులు తిన్నాను ఇక్కడికి వచ్చి. నాకు 21 రోజులలో 2 రోజులు భోజనం తిన్నా ఫస్ట్ నా నుంచి అంతా లిక్విడ్ తోటే నాకు వెయిట్ లాస్ కావాలనేసి లిక్విడే పెట్టారు నాయన.
ఓకే. హ్మ్. అలాగే మీరు బీపీ దానికి ముందు అంతా కూడా ఇక్కడ దీన్ని చూసి ఒకసారి చేశామని చెప్పారు కదా! అది ఇంటి దగ్గర చేసినప్పుడు మీకేమన్నా చేంజ్ కనిపించిందా? బీపీకి గసగసాలు అవి ఇంటి దగ్గర చేసి.
అది నేను ఇదివరకు ఒక హాస్పిటల్లో రామకృష్ణ మఠం అనేసి అక్కడ తీసుకుంటుంటే ఈ నాయన చూసినాక మధుబాబు గారిది చూసిన తర్వాత అది వాడుకుంటూ ఇది వాడుకుంటూ దాన్ని తీసేసిన పూర్తిగా.
హ్మ్. టాబ్లెట్ తీసేసారు.
తీసేసినాను. తీసేసినాక ఒక 4.5 5 నెలల దాకా కూడా ఇదే ఈయనదే వాడినాను.
హ్మ్.
నాకు 15 20 15 20 వచ్చింది అమ్మ.
హ్మ్.
70 75 80 కిందిది చిన్న
ఓకే. అంటే బీపీ కిందకి తగ్గింది అని చెప్తున్నారు. ఇప్పుడు టాబ్లెట్ అయితే బీపీకి వాడుతున్నారా?
ఇప్పుడు వాడుతున్నా. ఇప్పుడు మళ్ళా వచ్చేటప్పుడు ఇంట్లో ఒక ప్రాబ్లం జరిగి దాంతో మళ్ళీ కొంచెం ఎక్కువైంది.
అంతే కొద్దిగా.
ఆ మాటే చెప్పాను బాబు గారికి.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఏదో రాసినారు, వాడాలి. ఇదంటే గిన్న కొంతమందికి నమ్మకం లేదమ్మా, కానీ ఎంత అసలు ఎట్లు ఎంత బాగా ఇదవుతుందంటే మనకు సైడ్ ఎఫెక్ట్లు లేకుండా చాలా మళ్ళా మళ్ళీ తిరిగి రోగాలు రాకుండా చాలా బాగుందమ్మా.
ఆ!
మీరు నేను చెప్పినది కానీ మీరు వచ్చి చూడండి, మీరు ఎవరైనా సరే వచ్చి చూసేసి మీరు తర్వాత మాట్లాడండి.
దానికి నడుము నొప్పికంతా.
దేనికి ఏం లేదు, ఈ చిట్కాలతోటే మోకాళ్ళ నొప్పి కూడా ఏదో చిట్కాలనే ఇంట్లో చేసుకుంటుంటే వేరే హాస్పిటల్ హాస్పిటల్ ఏం లేదు.
ఓకే. న్యాచురోపతిదే మీకు బాగా పనిచేసింది ఇంటి దగ్గర.
అంతేమ్మా. అప్పుడు అది కూడా అంతే, ఊరికి ఆవాల నూనె ఇంతగా కర్పూరం వేసుకొని రుద్దుకుంటుంటే అట్నే రోజులు గడిచిపోయినాయి. ఏం నాకు ఆ ప్రాబ్లం ఏం ఇది ఉండడం లేదమ్మా.
మామగారు లేవండి, ఇంకా ఏం కూర్చొని రెండు ముందు కూడా రండి, నాతో కూడా నడుతారు. ఏం కాదు, మీ మజిల్స్ అన్నీ బాగానే ఉన్నాయి ఆడ, ఏం ఇబ్బంది లేదు.
బాగున్నాయి బాగున్నాయి నాన్న.
కాకపోతే మీరు భయపడతారు అంతే. ఆ భయపడితే అలాగే ఉంటుంది మీకు. కొంచెం ఈ వెయిట్ తగ్గాలి, వెయిట్ తగ్గి ఇది ఫ్రీ అయింది అనుకోండి, ఈజీ అయిపోద్ది, మీకే ఈజీ అవుద్ది కదా.
సరే నాయన.
కొంచెం వెయిట్ తగ్గ అది ఇస్తారు కదా మీకు, ఇంట్లో వెళ్ళకల్లా ఇస్తారు, ఇంట్లో ఏం చేసుకోవాలన్నది, దాన్ని ఫాలో అయితే చాలు.
అదే చెప్పింది అమ్మ చెప్పింది.
ఇటు బాగానే ఉంది అడుగులు. మీరు ఎందుకు నేను నాకు నొప్పి అవుతుంది అంటున్నా, ఏం కాదు కదా,
ఇక్కడ కొద్దిగా
ఏం కాదు, మీరే నడవచ్చు, మంచిగా ఉన్నారు, ఏం కాదు.
అది నాయన
పట్టుకోనక్కర్లేదు, వదిలేండి చూద్దాం, వదిలేండి చూద్దాం, పడితే నేను పట్టుకుంటాను, బాగానే ఉంది. మీరు భయపడొద్దు, అది నేను చెప్పేది. భయపడకుండా మీ పనులు మీరు చేసుకుని నాకు బాగుంది అన్నట్టే ఉండండి.
కొంచెం వెన్నెల నొప్పి వస్తుందని యాడ.
కొంచెం భయం వేస్తుంది అంతే, దానికే భయపడిపోతారా? బాగానే ఉంది, మంచిగా నడుస్తున్నారు. ఇంట్లో మీరు ఒక్కరే ఉంటారేమో కదా ఇంట్లో?
లేదు నాన్న, ఇది కొడుకు కోడలు నేను.
మరి ఇంకేంటి, డిశ్చార్జ్ సమరీ ఇచ్చేయండి.
అదొకటి నాన్న. ఇవి మరి ఇంగ్లీష్ మాత్రలు తీసేయాలి బీపీవి.
అంటే
130 ఉంది సార్. 130, 80.
130 80 ఉంది కదా.
నాకు మీరు మీ మందు వాడినప్పుడు 15 20 కంటే ఎక్కువ లేదు నాన్న. నాకు 5 నెలల దాకా నాకు మంచిగా ఉంది.
మధ్యలో వాళ్ళ ఎవరో చనిపోవడం వల్ల
అయితే 135/80 అంటే నార్మలే, తీసేయచ్చు. రోజు విడిచి రోజు, ఒకటేసారి మానేయొద్దు. రోజు విడిచి రోజు ముందు వేసుకోండి, ఒక నెల వేసుకోండి.
ఒకటి
కొంచెం ఏమి ఇబ్బంది లేదనిపిస్తే 2 రోజులకు ఒకసారి వేసుకోండి.
అట్లా బంద్ చేసి
మళ్ళీ మెల్లగా కట్ చేయండి. ఒకటేసారి బంద్ చేస్తే పెరుగుద్ది, షూటప్ అయిపోద్ది ఒకటేసారి, అప్పుడు ఇబ్బంది అవుద్ది మీకు. అసలు చల్లగా ఉంది కదా అందుకని. ఓకే, ఏం లేదు, బాగానే ఉన్నారు మీరు. నాకు బాగాలేదు నాకు బాగాలేదు అని చెప్పొద్దు ఎవరికి, నేను బాగున్నా అని చెప్పండి అంతే.
సరేనా, నేను బాగున్నానని చెప్తా.